ప్రజల నుండి వచ్చే వినతులను సత్వరం న్యాయం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం ప్రతి బుధవారం ప్రజా దర్బారు నిర్వహిస్తున్నామని, ఈరోజు పదహారవ తేదీన ఉదయం పది గంటల నుండి ప్రజల నుండి వినతులను స్వీకరించామని, వాటిని సంబంధిత అధికారులకు తగు చర్యలను తీసుకోవాల్సిందిగా సూచించామని తెలిపారు. ఈ సందర్భంగా విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయ గజపతిరాజు గారు మీడియాతో మాట్లాడారు. వాటి వివరాలు మీకోసం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజా ప్రజా దర్బార్ ప్రతి బుధవారం కూడా మనం ఇక్కడ కండక్ట్ చేయటం జరుగుతుంది. ప్రజల సమస్యలు మనం తీర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పొచ్చు. ఈరోజు ప్రత్యేకంగా విజయనగరంలో ఉన్నటువంటి రజకులు, ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే వాళ్ళకి నీళ్ళు సమస్యలు, అలాగే వాళ్ళకున్న దోబీ ఖానా ఏరియాస్లో వాళ్ళకి షెడ్స్ లేకపోవటం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా చెప్పారు. మనం వీలైనంత వరకు డెఫినెట్గా పరిష్కారం ప్రయత్నం చేస్తామని మనం ఆ, ప్రయత్నాలు చేస్తున్నాము. అలాగే కొన్ని కొన్ని ఏరియాస్లో కాలువల ఇష్యూ చాలా ఎక్కువ ఉన్నాయి. తోటపాలెం నుంచి కాలువల ఇష్యూ కొన్ని వచ్చినాయి. అలాగే కొన్ని ఏరియాలో ఇంటింటి కుళాయి లేకపోవటం, ఆ, ఆ, వాళ్ళకు కూడా ఆ సదుపాయం కల్పించాలని ఆ, అటువంటి కోరికలు కూడా వచ్చినాయి. అయితే అవన్నీ కూడా మనం ఆ, తీసుకున్నాం. అలాగే టిడ్కో హౌసింగ్ మళ్ళీ సోనియా నగర్ మనం విజిట్ చేసినాక కూడా, అసెంబ్లీలో మాట్లాడినా కూడా అది ఇంకా పరిష్కారం ఆ, పూర్తిగా జరగలేదు. ఇంకా వాళ్ళకి వాటర్ సమస్య తీర్చలేదు. ఆ రోజు వెళ్ళినప్పుడు కూడా మన లాట్రిన్ కనెక్షన్ ఇవ్వ ఇవ్వమని అడిగినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా లాట్రిన్ కనెక్షన్స్ ఇవ్వలేదు. అయితే వాళ్ళందరూ మళ్ళీ వచ్చి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్పారు. వారు మినిమం లాట్రిన్ కనెక్షన్ అను ఉన్న బోర్కి ఒక పంప్ అనేది మనం ఆ, ఇవ్వగలిగితే వాళ్ళు రోజువారీ జీవితాలు వాళ్ళు గడపగలరు అనేది వారు వారు అడుగుతా ఉన్నారు. అయితే అది కూడా పరిష్కారం ప్రయత్నం చేస్తున్నాం. అయితే కొన్ని ఏరియాస్లో బాత్రూమ్స్ కూడా ఆ, గత ప- ప్రభుత్వంలో మూసేసినప్పటికీ కూడా ఆ, కొన్- కొన్ని ఏరియాస్లో కొన్ని ఏరియాస్లో ఓపెన్ అయినాయి, కొన్ని ఏరియాస్లో ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఆ, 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 అది కూడా కోరుతూ జొన్నగుడి వాళ్ళు వచ్చారు. అయితే అది కూడా మనం పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ, అందరికీ నా ధన్యవాదాలు.